ఆడపెళ్ళివారు వచ్చిన మగపెళ్ళివారికి మూడంతస్తుల భవనంలో విడిది ఏర్పాటు చేశారు. కింద అంతస్తులో పెళ్ళికొడుకు తల్లి తండ్రి, అతి ముఖ్యులు. మూడో అంతస్తులో ఆడవాళ్ళు పడుకోవడానికి చక్కటి ఏర్పాట్లు చేశారు. భోజనాలు కాగానే యథాప్రకారం అందరూ నిద్రకు ఉపక్రమించారు. నడవా వెంట వున్న మూడు గదుల్లో వరసలు తీర్చి పరుపులు సర్దారు. ఆడవాళ్ళు పిల్లా పీచుతో తలో చోట నడుం వాల్చారు. అక్క మూడో గదిలో తలుపు ఓరగా ఏకంగా పరుపుమీద పడుకుంది. మావయ్య వస్తాడని ముందే తెలుసు. కాబట్టి కాలూ చెయ్యీ తగలనంత వెడంగా వున్న ఆ పరుపును ఎంచుకుంది. సూట్ కేస్ కాళ్ళ దగ్గర ఉంచుకుంది. పిల్లలు నిద్రపోరని ఆడవాళ్ళు లైట్స్ ఆపేశారు. ఎవరి దారిన వాళ్ళు నిద్రపోతున్నారు. అక్కకి నిద్ర ముంచుకొచ్చింది. రెండో అంతస్తులో మగాళ్ళంతా బాతాఖానీలో పడ్డారు. మందు మందురాయుళ్ళొకపక్క మందు బిగిస్తున్నారు. చాటురాయుళ్ళు మరోపక్క ఓట్లా పడుతున్నారు. మావయ్యకి కాస్త మందుకొట్టే అలవాటుంది. మిత్రులు బలవంతం చేస్తే కొంచెం తాగాడు. కేకలు అరుపులతో సందడిగా వుంది.
లేచి భార్య దగ్గర పడుకోవాలనుకున్నా మిత్రులు వదల్డంలేదు. పన్నెండు దాటేవరకు అక్కడే వున్నాడు. నేను పదకొండున్నరకి ఎవ్వరూ చూడకుండా మూడో అంతస్తుకి వచ్చాడు. నిశ్శబ్దంగా వుంది. మూడు గదుల్లోనూ చిమ్మచీకటిగా వుంది. మొదటి గది కిటికీ వద్ద నిలబడి అగ్గిపుల్ల గీశాడు. లోపల అక్క కనిపించలేదు. రెండో గది కిటికీ వద్దకొచ్చి అగ్గిపుల్ల గీశాడు. నా ముఖం వికసించింది. తలుపు దగ్గర ఆదమరచి నిద్రపోతోంది. అక్క కాళ్ళ దగ్గరుంది నల్ల సూట్ కేస్. హుషారుగా అగ్గిపుల్ల ఆర్పేశాను. పాపం మొగుడి రాకకోసం సిద్ధంగా వుంది. అయితే మంచి నిద్రలో వుందేమో పైట తొలగిపోయి జాకెట్ లోంచి తన్నుకొస్తున్నట్లు ఎత్తులు కనిపిస్తున్నాయి. చీర తొడ తొడలవరకు తొలగిపోయింది. రెండు సెకన్లు వెలిగిన అగ్గిపుల్ల కాంతిలో అక్కని అలా చూసేసరికి. నా రక్తం సుడులు తిరిగి మరిగి ఎక్కడికో పొంగి రావడం ప్రారంభించింది. వెంటనే పని ప్రారంభించాలి. లేకపోతే మావయ్య లేచి వస్తే మన అదృష్టం తన్నుకుపోతాడు అనుకుంటూ పిల్లిలా గదిలోకి చొరబడ్డాను. చప్పుడు కాకుండా సూట్ కేస్ అందుకుని బయటకొచ్చాను.